హలో అందరికీ అందరికీ హాయ్ అండి. ఈరోజు కనుమ కదా, ఇంకా మూడు రోజులు పండగ ఉంటుంది కాబట్టి పొద్దుగాలనే లేచిన అనమాట. ఇంక ఇవాళనైతే రథం ముగ్గులు వేయాలి. ఇంకా రథం ముగ్గు అయితే నాకు ఒకటి హంసరథం ముగ్గు అయితే వేసిన, ఆ తర్వాత అయితే దీపం పెట్టేసిన. ఇంకా మంచిగా పూజ అయితే అయిపోయింది పొద్దుగాల. ఆ తర్వాత పొద్దున ఉప్మా అయితే టిఫిన్ చేసిన. ఇంక ఈ రోజు అయితే లంచ్ కోసం ఏం చేస్తున్నానంటే, మా ఇంట్లో వాళ్ళకైతే ప్రాణమే ఆగట్లేదండి. వాళ్ళకి నాన్ వెజ్ లేక దగ్గర దగ్గరే ఎప్పటి నుంచి మంగళవారం నుంచి నాన్ వెజ్ అనేది లేదనమాట. మంగళ, బుధ, గురు, శుక్ర ఇవాళకి నాలుగు రోజులు ఇక ఏదో ఒకటి తినాలి, నాన్ వెజ్ తినాలనే అనిపిస్తుందంట. అందుకనేసి మంచిగా నాన్ వెజ్ని తలపించే వంట అయితే ఒకటి చేస్తున్నా. ఎందుకంటే మేము వచ్చి ఫ్రైడే సాటర్డే తినమన్నమాట. అందులో ఒకటి ఇప్పుడు సంక్రాంతి రోజు, బుధవారం సంక్రాంతి కదా, ఆ రోజు పెద్దలకు పెట్టుకోవాలి. ఇక్కడ వెజ్జే పెడతారనమాట పెద్దలకి. తెలంగాణలో అయితే మంచిగా కోళ్ళు యాటలన్నీ మంచిగా ఆటకూర కోడికూరలు అన్నీ పెడతాం పెద్దలకి. ఇక్కడనేమో సాంప్రదాయం లేదు, ఇక్కడ వచ్చేసి కూరగాయలతోటే వంటలు చేసి పెడతారనమాట. అందుకనేసి నాన్ వెజ్ అనేది బంద్ అనమాట మంగళవారం భోగి నుంచి. ఇక అందుకనేసి ఇవాళ మా పిల్లలు కూడా ఆగట్లేరు, కోడిగుడ్డనే చేయంటారు అనమాట. కాకపోతే ఫ్రైడే నేను మేమైతే అస్సలు తినమన్నమాట. ఫ్రైడే సాటర్డే అయితే నేనైతే ఇంట్లో ఏం వండను. అందుకనేసి ఇంకా వాళ్ళు అడుగుతుర్లే అనేసి కుర్మా అయితే చేస్తున్నా. నేనైతే పలావ్ రైస్ చేస్తాను అండి, చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు మీకు చేయించలేదు. కాకపోతే బగారా రైస్ కంటే పలావ్ రైస్ సూపర్గా ఉంటుంది. అది వచ్చి కొబ్బరి పాలతో చేస్తారనమాట. ఆ పలావ్లోకి అయితే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. మీకు చూపిస్తున్నా కదా, ఇదైతే బాగుంటుంది అనమాట. పచ్చ బఠానీ, అలాగే మిల్ మేకర్, అలాగే బీన్స్, ఇవి ఇవి మూడు కట్ చేసేసుకున్నా. మంచిగా బీన్స్ అయితే కట్ చేసుకున్నా. పచ్చ బఠానీలు పచ్చివే అండి, పచ్చికాయలు ఒలిచి, అలాగే ఈ మిల్ మేకర్లు కూడా, ఇవన్నీ మంచిగా ఉల్లిగడ్డలు, టమాటాలు, అంటే మనం బిర్యానీ దినుసులు వేసేసి ఒక్కొక్కటిగా వేసేసి, ఆ తర్వాత ఇవన్నీ వేసి మంచిగా వాడ్చి అల్లం వేసి కారం అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా ఇంట్లో వాళ్ళకి వచ్చేసి ఈ రోజు వచ్చేసి నాన్ వెజ్ అడగరనమాట. అంత బాగుంటుంది, నాన్ వెజ్ కంటే బాగుంటుంది ఈ వంట, మంచిగా ఉంటుంది అనమాట. అందుకనేసి దీంట్లో వచ్చి పచ్చి కొబ్బరి పేస్ట్ అనమాట. ఇది పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని దీంట్లో తగినన్ని వాటర్ అయితే కూర మనకి దగ్గరకు వచ్చేటట్టు అన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కాకపోతే తెలంగాణలో పండగ అయితే మంచిగా ఉంటుంది, నాకు ఇష్టం అనమాట. మా ఊర్లో మా అమ్మ నాన్న ఉన్నప్పుడు, మా నాన్నమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అయితే మంచిగా సంక్రాంతి వచ్చిందంటే ఏమో ధూమ్ ధామ్ ఉంటుంది తెలంగాణలో. కానీ ఆంధ్రాలో కూడా ఉండొచ్చు, నాకు తెలియదు, కానీ తెలంగాణ కాబట్టి నాకు నాకు తెలిసింది. మంచిగా నాన్ వెజ్ అయితే భోగి రోజు అయితే మంచిగా పులగం కొడతాము పల్లీలతోటి. ఇక్కడైతే ఏం భోగి రోజు వచ్చేసి పులగం కొట్టేదంతా ఏం లేదు, సంక్రాంతి రోజు అన్నీ చేసుకుంటారు అనమాట. సాంప్రదాయాలు ఇక్కడిది వేరు, అక్కడిది వేరు. ఇక భోగి రోజు పులగం కొట్టి ఆ రోజు చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ ఆ రోజు చేసుకుంటారు, సంక్రాంతి చేసుకునే వాళ్ళు సంక్రాంతి చేసుకుంటారు అనమాట. మంచిగా మటను, చికెను, గారెలు ఇట్లాంటివి మంచి మంచి ఐటమ్స్ చేసి పెద్దలకైతే పెట్టి మంచిగా మొక్కుతారు అనమాట. ఆడ బాగుంటుంది పండగ తెలంగాణలో కూడా.
మూడు రోజుల తర్వాత వండుతారనమాట నాన్ వెజ్. అంటే రేపు వండుతారు. ఇక రేపు ఇక చుట్టాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ తమిళనాడులో నాన్ వెజ్ వండుకుంటారు అనమాట. మూడు రోజుల పాటు వండరు. ఇక నేను వచ్చేసి నాకు రేపటికి వచ్చి శనివారం అవుతుంది కాబట్టి నేను అసలే వండను అనమాట. ఇంకా ఆదివారం ఏం తెచ్చుకుంటారు, ఇక ఆదివారం అయితే మా ఇంట్లో లాగరు. ఇంకా ఒక పక్క అయితే పలావ్ అయితే రెడీ చేస్తున్నా, దానికోసం అయితే ఉల్లిగడ్డలు కంటిన్యూగా తలగబోస్తున్నాండి, అందుకనేసి కొంచెం వాయిస్ చేంజ్ అయిందనమాట. ఉల్లిగడ్డలు వేసిన పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర బిర్యానీ దినుసులు అయితే ఒక్కొక్కటి వేసేసిన, అన్నీ మరాఠీ మొగ్గ అవన్నీ వేసేసిన అనమాట. వేసేసి తాలింపుకి వేసేసి అలాగే కొత్తిమీర వేసి పచ్చిమిరపకాయలు రెండు వేసి కొంచెం ఇది పాలు వచ్చేసి మన కొబ్బరి పాలు తీసిన, కొబ్బరికాయ ఒక కాయ పట్టిందండి. కాయ మంచిగా కొట్టి మిక్సీకి వాటర్ మంచిగా మన పాలు పాలు మంచిగా తీసి ఆ పాలలో కొన్ని నీళ్ళు కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉండొద్దు పాలు, మరీ పలసగా ఉండొద్దు, మీడియం సైజు ఉంచుకొని వడకట్టి పోసుకోవాలన్నమాట. కొబ్బరి బన్నీయద్దు మంచిగా. మనం బాగా చిక్కగా పోసినా కూడా అడుగ అడుగంటుకుంటుంది అనమాట వెంటనే. మరీ చిక్కగా మరీ లూజ్గా ఉన్న టేస్ట్ పోతుంది. కొంచెం తగినట్టు చూసుకొని మనం చేసుకోవాలంటే. కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చూసిరు ఎంత కలర్ఫుల్గా బాగుంది ఈ కుర్మా. పలావ్ రైస్లోకి ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుంది. పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇక మంచిగా వాటర్ మసిలినాక కొంచెం ఇంట్లో ఉన్న మసాలా కొంచెం ఒక స్పూన్ వేసుకొని ఆ తర్వాత రైస్ వేసేసుకున్నా. ఇక రైస్ అయితే రెడీ అయిపోయింది. నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం పోసిన అనమాట దీంట్లో. ఎక్సలెంట్ మంచి వాసన అయితే వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. అసలు నాన్ వెజ్ వంటలు అవసరం లేదు, వెజ్జే చాలు, అంత బాగుంటాయి అనమాట ఇట్లా చేసుకుంటే. ఇక బజ్జీలు కూడా చేస్తున్నా. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి మంచిగా స్పెషల్గా ఉండాలి కదా అన్నీ, కనేసి స్పెషల్ స్పెషల్గా బజ్జీలు కూడా పనిలో పాటు వేస్తున్నా అనమాట. పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు అనమాట, రెండు ముక్కలు రెండు ముక్కలుగా నిలువుగా చీల్చి గింజలు తీసేసి అయితే ఈ బజ్జీ పిండి కలిపేసి చేస్తున్నా అనమాట. ఇవి కూడా బాగుంటుంది. బాగా ఇప్పుడు మంచిగా ఆ పలావ్లో సైడ్కి పెట్టుకొని ఆ కుర్మా పెట్టుకొని మంచిగా సైడ్ డిష్గా నంజుకొని మంచిగా బజ్జీ తిన్నామంటే ఫంక్షన్లో పెడతారుగా అట్లా ఉంటుంది అనమాట. ఇక వీళ్ళు ఎక్కువ ఊరికే నాన్ వెజ్ నాన్ వెజ్ అంటారుగా, వాళ్ళకి వాళ్ళు అనకుండా ఇలాంటి వంటలు చేసి పెట్టిందంటే ఇక నోరు తెరవరు అనమాట. అట్లా ఇక వంటలు ఏమేం చేసినా చూపిస్తా చూడ్రి. పలావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పలావ్, కొబ్బరి పాల పలావ్ అనమాట. సూపర్గా ఉంటుంది. బగారా రైస్ కంటే బగారా రైస్ లాగానే సేమ్ చేసేది, కాకపోతే టేస్ట్ అయితే అమృతం లాగా ఉంటుందండి. ఇంకా ఇదైతే కొబ్బరి పాలు కాబట్టి వాటర్ కాదు కాబట్టి బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే మూత పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చి సాంబార్ అనమాట. ఇది బీన్స్ సాంబార్ చేసిన, ఇది కూడా బాగుంటుంది పలావ్లోకి. అలాగే మీరు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, కొబ్బరి పాలు తీసినప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి మన బియ్యానికి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే మూడు పోసుకున్నా, కాకపోతే మనకి నేను మూడు గ్లాసులకు తొమ్మిది గ్లాసుల కొబ్బరి పాలు అయితే వెళ్ళవు కాబట్టి కొన్ని వాటర్ కలుపుకోవాలంటే చూసుకొని, మరీ చిక్కగా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకొని అవసరమైతే ఇంకొంచెం ఎక్స్ట్రా కొబ్బరి తీసుకొని కొట్టి కూడా పోసుకొని కలుపుకొని ఆ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఆ పాలు అనేవి ఇంకా ఈ అన్నం అయితే పెట్టుకున్నాండి, మస్తు ఆకలి అవుతుంది. పలావ్ అయితే పుల్లలు పుల్లలుగా మంచిగా వచ్చింది. మా ఇంట్లో అయితే నిజంగా చెప్తున్నాగా ఈరోజైతే అన్నం అయితే నాకే సరిపోలేదన్నమాట, మొత్తం అయిపోయిందండి. ఈ అన్నం మిగిలింది నాకు. ఇంకా నాకు అన్ అసలుకి మా ఇంట్లో వాళ్ళైతే ఎంత బాగుందనేసి ఒక్కొక్కరు మూడు మూడు సార్లు వేసుకుర్రు అనమాట అన్నము. అన్నం కుర్మా అంత బాగుందంట. ఇంకా ఈ బజ్జీతో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి పాల పలావ్ అలాగే కుర్మా ఎక్సలెంట్గా సూపర్గా ఉందన్నమాట. కమ్మగా నోట్లో వేసుకుంటే అంత టేస్ట్గా ఉందండి. మంచిగా వంట చేసినప్పుడు మనకే దొరకదనమాట, ఇంట్లో ఉన్న ఇల్లాలకి దొరకదంటారుగా. వాళ్ళు తింటే చాలండి, నాకైతే కడుపు నిండిపోయినట్టే. నేను తినకపోయినా పర్వాలేదు. కాకపోతే మూడు గ్లాసులు రైస్ వండినండి, చిన్న పావు సేరు ఉంటుంది కదా, వాటితోటి మూడు గ్లాసులు రైస్ వండినా. ఇక ఆ మూడు గ్లాసులు రైస్ అయితే మొత్తం అయిపోయి ఇదే మిగిలిందనమాట. ఇక అట్లా అదనమాట విషయం. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.